ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అభిమాన నాయకురాలు, మన అభిమాన నాయకురాలు, మంత్రివర్యులు, చెప్పాలా మీరే, కొండ సురేఖ మురళి గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారు మన రేవంత్ రెడ్డి, మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి. గాంధీ ఇక్కడికి రైతు డిక్లరేషన్ వరంగల్కి వచ్చినప్పుడు అప్పుడే మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ అమ్మ రాహుల్ గాంధీతోని, ఈ మీటింగ్ ఇక్కడ సక్సెస్ చేయాలి నాకు అని చెప్పారు. అంటే ఒక ఇండివిజువల్గా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీని పిలిపించుకుంటూ అడుక్కుంటూ, స్టేషన్ ఘన్పూర్ వరంగల్కు దగ్గర ఉంది, మీకు మీటింగ్కు మడికొండకు దగ్గర ఉంది కాబట్టి మరి సక్సెస్ చేయడానికి మీరు అందరూ పని చేయాలి. నేను పిసిసి ప్రెసిడెంట్ అయినాక ఫస్ట్ టైం రాహుల్ గాంధీ ఇక్కడికి వస్తున్నానని చెప్పినప్పుడు నేను ఆ రోజు అన్నాను, మా వరంగల్ జిల్లాను కానుకగా ఇస్తాం సార్, మీకు ఎంపీ కాదు ఎమ్మెల్యేలను కూడా ఇస్తానని ఆ రోజే రేవంత్ రెడ్డి గారికి చెప్పాను. అదేవిధంగా మీరందరూ మరి ఘన విజయం ఇచ్చిన బట్టి కూడా మీకు అందరికీ నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ముఖ్యంగా మరి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కూడా స్పెషల్గా చెప్తున్నా, ఆ రోజు మీరు అందరూ కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నప్పుడు అందరూ హైదరాబాద్కి వచ్చి నన్ను కలిసినప్పుడు నేను ఒకటే చెప్పిన, అనుభవం గలవాడు మరి మనకు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటే మంచిదని చెప్పి మా కార్యకర్తలకు ముందే నేను చెప్పి ఆయన ఆహ్వానాన్ని మేమందరం కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలికేటట్టు వాళ్ళని తయారు చేసిన తర్వాతనే కడియం శ్రీహరి గారికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే మరి అన్న కావ్య ఇద్దరు మా దగ్గరికి వచ్చినప్పుడు నేను చెప్పాను, అన్న నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పాను. అలాగే మా 7 నియోజకవర్గాల నుంచి అంటే స్టేషన్ ఘన్పూర్లోనే అత్యధిక మెజార్టీ తీసుకురాగలిగాము. తక్కువ సమయంలో అయినా కావ్య బాగా కష్టపడ్డది, శ్రీహరి గారు అన్న కూడా చాలా కష్టపడ్డారు. మరి అందరితో, మా కార్యకర్తలందరితో, మన కార్యకర్తలందరితో పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడి అందరిని కూడా దగ్గర తీసుకొని మాట్లాడి మరి ఈ విజయోత్సవానికి తను చాలా కష్టపడి నేను దగ్గర నుండి చూసినా కాబట్టి మరి మీరందరూ సహకరించిన బట్టి మీకు కూడా మరొకసారి నన్ను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఫ్యూచర్లో కూడా మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీకు చెప్తున్నా, 30 సంవత్సరాల నుంచి స్టేషన్ ఘన్పూర్కి అధికారం లేదు అని ఎంతో మంది భయపడుకుంటూ లాస్ట్ టైం ఎలక్షన్లో 94,000 ఓట్లను తీసుకొచ్చిన మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ కూడా ఈ స్టేజ్ మీదకి దండాలు పెడుతున్నా. మీకు అందరికీ ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి దండం పెట్టి కాళ్ళు మొక్కి ఓట్లు అడిగారు నా గురించి. దాన్ని బట్టి మీకు అందరికీ కూడా నేను మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నా. కాబట్టి మనకు ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్కి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, పార్లమెంట్కు కాంగ్రెస్ ఎంపీ ఉంది. మన వరంగల్ జిల్లానే కాదు మన కాన్స్టిట్యున్సీ కూడా అభివృద్ధి చెందుతుందని నమ్మకంతో మీకు అందరికి చెప్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.